Like and subscribe. ఇంకా శివకృష్ణ సుమతితో ఇంకా ఫోన్లో మాట్లాడి ఇంకా రాఖీ కడతానికి రమ్మని చెప్పిందని ఇంకా మహాలక్ష్మి అర్చనతో చెప్తుంది. ఇంకా శివకృష్ణ ప్రాణాపాయంలో ఉన్నప్పుడు ఇంకా రాత్రి టీచర్ వెళ్ళగానే ప్రొద్దున్నకే తగ్గిపోయిందని, సీత మీద స్పెషల్ కేర్ తీసుకుంటుందని, ఇంకా రామ్ ప్రీతిలను ప్రేమగా చూస్తుందని, ఇవన్నీ చూస్తుంటే అనుమానం వస్తుందని ఇంకా మహాలక్ష్మి అంటుంది. రేపు శివకృష్ణ ఇంటికి వస్తే ఏం చేయబోతుందో మహాలక్ష్మి అర్చనతో చెప్తుంది. శివకృష్ణ వచ్చాక నిజం బయటకు అదే వస్తుందని అంటుంది. ఇంకా మహాలక్ష్మి అర్చన వీధిలో నడుచుకుంటూ వెళ్తుంటే చీరలను బండిలో పెట్టి అమ్ముతూ సీత ఎదురవుతుంది. ఇంకా తోపుడు బండి మీద సీత చీరలు పెట్టుకొని అమ్మడానికి వీధిలో చీరలు చీరలు అని చెప్పి అరుస్తూ వెళ్ళడం చూసిన మహాలక్ష్మి ఇంకా అర్చన పరువు తీసిందని ఇంకా సీత దగ్గరికి వెళ్తారు. ఇంకా సీత ఇద్దరు అత్తల్ని చూసి ఏ చీరలు కావాలని అడుగుతుంది. ఇంకా మహాలక్ష్మి, ఏయ్ నీకు అసలు బుద్ధి ఉందా, నడి రోడ్డు మీద ఇలా తోపుడు బండి మీద చీరలు అమ్ముతున్నావా, పిచ్చి కానీ పట్టిందా అని అంటే ఇంకా అర్చన మా కోడలివి అయ్యి ఇలా పరువు తీస్తావా అని అంటుంది. ఇంకా సీత మరేం చేయమంటారు మీరు, నాకు ఈ వీధిలో ఎవరూ పని ఇవ్వకుండా చేశారు, నాకు సంపాదన లేదు అని చెప్పి అవమానించారు, అందుకే ఇలా పక్క వీధిలో అమ్ముతున్నానంటే ఇంకా అర్చన నువ్వు మా కోడలు అని మర్చిపోతున్నావా, ఇలా నిన్ను ఎవరైనా చూస్తే మా పరువు ఏం కావాలని అంటే ఇంకా మహాలక్ష్మి సిగ్గుమాలిన పని చేయడమే కాకుండా మాకే ఎదురు చెప్తావా, ఇప్పుడే నీ సంగతి తేల్చుతాను అని ఇంకా మహాలక్ష్మి బండి మీద చీరలన్నీ కింద పడేస్తుంది. సీత ఇంకా లాక్కొని ఇంటికి తీసుకువెళ్తుంది. ఇంకా లాక్కొని కారు ఎక్కించి ఇంటికి తీసుకువెళ్తుంది. ఇంకా సీత మహాలక్ష్మిని నెట్టేస్తే ఇంకా రామ్ పట్టుకుంటాడు. ఇంకా రామ్ ఏం జరిగింది పిన్ని, సీతను ఎందుకు నెట్టేశారని అంటే ఇంకా జనార్దన్ సీత ఏదో చేయకూడని పని చేసే ఉంటుంది, అందుకే మహాకి అంత కోపం వచ్చింది అని అంటే ఇంకా అర్చన తను మన పరువు తీస్తుంది రామ్, వీధిలో మనకు తలెత్తుకోకుండా చేస్తుందని అంటే ఇంకా మహాలక్ష్మి తను బండి మీద చీరలు పెట్టుకొని వీధిలో అమ్ముతుంది, ఎవరైనా చూసి ఉంటే మన ముఖం మీదే ఊసుండేవారు, ఇన్నాళ్ళు కాపాడుకుంటూ వచ్చిన పరువు గౌరవం అన్నీ మంట కలిసిపోయాయి అని అంటే ఇంకా రామ్ అవునా సీత ఎందుకు అలా చేశావు, నువ్వు బండి మీద చీరలు అమ్మడం ఏంటి అని అంటే ఇంకా సీత నా సంపాదన కోసం చేశాను మామ అంటే ఇంకా మహాలక్ష్మి సంపాదన బండి మీద చీరలు అమ్మితే రోజుకి 200 వస్తాయి, పోనీ 500 వస్తాయా అని అంటే ఇంకా అర్చన 500 కోసం ఇంటి పరువు తీస్తావా అని అంటే ఇంకా సీత అమ్మ పెట్టదు అడుక్కు తినివ్వదు అంటే ఎలా, నా పాటికి నేను తోచిన పని చేసుకుంటే తిడతారేంటి అని అంటుంది. ఇంకా మహాలక్ష్మి ఏంటి జన తను అలా మాట్లాడుతుంది, రామ్ నువ్వైనా తనకి చెప్పు అని అంటే ఇంకా జనార్దన్ ఈ ఇంటి ముందు తోపుడు బండే వెళ్ళదు, అలాంటి నువ్వు తోపుడు బండి మీద బట్టలు అమ్మడం నీచం కాక ఇంకేంటి అని అంటే ఇంకా రామ్ మనం వేరు, మన స్టేటస్ వేరు సీత, మనం బట్టలు అమ్మాలి అంటే ఏ షాపింగ్ మాల్ పెట్టాలి, వెజిటేబుల్స్ అమ్మాలి అంటే స్టోర్ పెట్టాలి, అది మన రేంజ్, నువ్వు ఉన్న స్థాయి వేరు, నువ్వు చేస్తున్న నువ్వు చేస్తున్న స్థాయి వేరు, అయినా నువ్వు చేయాల్సిన అవసరం ఏంటి అని అంటే ఇంకా సీత నేను సంపాదించాలి అంటే మామ అని అంటే ఇంకా మహాలక్ష్మి నీకు కారణాలు వేరు సీత, కానీ మనకు ఒక రేంజ్ ఉంది కదా, అది నువ్వు పాడు చేస్తే నేను ఊరుకోను, ఇంకెప్పుడు ఇలాంటి పరువు తక్కువ పనులు చేయకు అని అంటాడు. ఇంకా అందరూ సీతని తలో మాట అని జాగ్రత్తలు చెప్తారు. ఇంకా రామ్ సీతని గదికి వెళ్ళమంటాడు. ఇంకా సీత గదిలో ఆలోచిస్తూ ఉంటుంది. పిన్ని అన్ని మాటలు అంటే ఎందుకు నిలదీయలేదని రామ్ అంటాడు. అలా చేయడం తప్పని సీతను అంటాడు రామ్. మీ పిన్ని వల్లే ఇలా చేశానని రామ్తో సీత చెప్తుంది. తనని హేళన చేయడం వల్లే ఇలా చేశానని అంటుంది. మన స్టేటస్కి తగ్గట్టు పనులు చేయమని రామ్ అంటాడు. ఇంకా దానికి సీత తనంతట తానే ఎదుగుతాను అని చెప్పి అంటుంది. రామ్ సాయం కూడా తీసుకోనని చెప్పి అంటుంది. ఇంకా మహాలక్ష్మి అర్చనలు శివకృష్ణ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా అందరికీ స్వీట్స్ ఇస్తామని అనుకుంటారు. ఇక రాఖీ పౌర్ణమికి చాలా బాంబులు పేలుతాయని అనుకుంటారు. ఇక చలపతికి అర్చన మహాలక్ష్మి రాఖీ కట్టలేదా అని సీత అడుగుతుంది. ఇంకా జనార్దన్ గిరిధర్లకు రాఖీ కట్టడానికి రేవతి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా ఇద్దరు కిందికి వస్తారు. Thank you for watching. Please subscribe my channel.